జబ్బులు రావడానికి కారణం ఏంటంటే మూడు కారకాలు ఉంటుంది. అంటే త్రీ వేస్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఒకటేమో వాతావరణం ద్వారా మనకు వచ్చే జబ్బులు ఉంటుంది. సెకండ్ ఏంటంటే ఫుడ్ ద్వారా వచ్చేది. మూడు వాటర్ బార్న్ డిసీజెస్ అన్నట్టు. నమస్కారం, local eighteen ప్రేక్షకులకు నా శుభాభినందన. డాక్టర్ మనోహర్, నేను మన వేములవాడ పట్టణంలో గత నలభై సంవత్సరాలుగా ఇరవై నాలుగు గంటలు వైద్య సేవను అందిస్తున్నాను. అయితే అవేర్నెస్ కోసం చెప్పేసి ఇవాళ మీరు రావడం జరిగింది నా దగ్గరికి. మెయిన్గా జబ్బులు రావడానికి కారణం ఏంటంటే మూడు కారకాలు ఉంటుంది. అంటే త్రీ వేస్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఒకటేమో వాతావరణం ద్వారా మనకు వచ్చే జబ్బులు ఉంటుంది. సెకండ్ ఏంటంటే ఫుడ్ ద్వారా వచ్చేది. మూడు వాటర్ బార్న్ డిసీజెస్ అన్నట్టు. అట్మాస్ఫియర్కి వచ్చిందంటే మనం ఈ మధ్యనే గమనించిన ప్రపంచం అంతా కూడా కరోనా వ్యాప్తి చెందింది. అదంతా వాతావరణం ద్వారానే కరోనా వైరస్ స్ప్రెడ్ అయిపోయింది. ఫ్లూ జ్వరాలు కానీ ఇంకా వేరే జబ్బులైన రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా మనకు వాతావరణం ద్వారా వస్తుంది. ఇక ఫుడ్ ద్వారా వచ్చేటి టైఫాయిడ్, టైఫస్ ఫీవర్, తర్వాత గ్యాస్ట్రోఎంటరైటిస్, ఇవన్నీ జబ్బులన్నీ ఫుడ్ కంటామినేషన్తో వస్తుంది. వాటర్ ఏంటంటే గ్యాస్ట్రోఎంటరైటిస్, కలరా ఇట్లాంటి జబ్బులన్నీ మనకు కలుషితమైన నీటి ద్వారా వస్తుంటుంది. అయితే ఈ మధ్యన కొద్దిగా కొత్తగా అవేర్నెస్ వచ్చిన మన ప్రజలకు ఏంటంటే పేపర్ కప్స్. ఇప్పుడు పేపర్ మీకు తెలిసిన విషయం, పేపర్ మీద ఒక టీ బొట్టు వేయండి, ఆ పేపర్ అక్కడ అంతవరకు పాడైపోతుంది. కానీ మీరు కప్పులో టీ పోసినా కూడా కప్పు అట్లే నిలబడి ఉంటుంది. ఏంటంటే లోపల ఒక సన్నని plastic లేయరు అది కప్పు పాడు కాకుండా ఉంటుంది. కానీ అది చాలా డేంజరస్ లేయర్. అది దాని దానిలో మైక్రో ప్లా ప్లాస్టిక్స్ కానీ టాక్సిన్స్ కానీ హెవీ మెటల్స్ ఉంటాయి అందులోపల. Fluorides, chlorides, sulphates and nitrates అని నాలుగు టాక్సిన్స్, హెవీ మెటల్స్ అందులో కలిసిపోయి మన శరీరంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ కూడా తప్పకుండా plastic కప్పులు టీ తాగడానికి తప్పకుండా అవాయిడ్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. మనం ఇంతకుముందు వేసైడ్ హోటల్స్ పోయినప్పుడు మనకు గాజు కప్పులు ఇచ్చేది. ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ ఎలక్షన్ గుర్తు గ్లాసు, అట్లాంటి గ్లాసులు వాడితే చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే కడగడం అన్నది ఒక లబోరేటరీ ప్రాసెస్ అయ్యి హోటల్స్ అందరూ డిస్పోజబుల్ ఈజీ ఆ డిస్పోజబుల్ వాడుతున్నారు. అవి చాలా ప్రమాదకరమైనది. ఇవాళ ఒక ప్రముఖ న్యూస్ పేపర్ ఒక మన వాటర్ తాగితే దాని plastic వాటర్ బాటిల్తో ఎంత నష్టమవుతుంది ఒక పెద్ద ప్రముఖంగా ఒక ఎస్ఎన్ఏ అది చేసేసింది. ఒక లీటర్ వాటర్ బాటిల్ మీరు బిస్లరీ నీళ్ళు తాగితే two point four lakhs micro plastics. Micro plastics అంటే ప్లాస్టికే కానీ మనకు కంటికి కనబడిన స్మాల్ చిన్న సూక్ష్మ రేణువులు ఉంటుంది. అవి నీళ్ళతో మనకు శరీరంలో ప్రవేశించిన తర్వాత దాదాపు అన్ని ఆర్గన్స్ లోపల డిపాజిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది గుండె కానీ, ఊపిరితిత్తులు కానీ, లివర్ కానీ, రక్తనాళాలు కానీ, బ్రెయిన్లో కూడా అయిపోతుంది. రీసెంట్గా సర్వే చేసిందంటే డెడ్ బాడీస్ లోపల ఎన్నో లక్షల కోట్ల సూక్ష్మ మైక్రో plastic కణువులు అని చెప్పేసి అది సైంటిస్టులు నిర్ధారణ చేసిన కనుక మీరు plastic వాటర్ బాటిల్స్ కూడా వాడదని చెప్పేసి నేను దయచేసి కోరుతున్నాను.
మీరు మీ కార్లో ఏదైనా దూర ప్రయాణం చేస్తే కూడా ఒక మెటల్ వాటర్ బాటిల్ తీసుకొని పోయి అందులోనే ఇంట్లోనే శుద్ధి చేసిన నీళ్ళు తీసుకొని పోయి తాగడం చాలా మంచిది. ఈ plastic వాడకము, అది టీ కప్పులే కానీ, plastic వాటర్ బాటిల్స్ కానీ, ఈవెన్ డిస్పోజల్ ప్లేట్స్ కూడా ఒక రకంగా కొద్దిగా హాని చేస్తాయని చెప్పేసి, కాకపోతే వీటంతా వేయకపోవచ్చు. ఎందుకంటే ఈ కప్పులేమో వేడి వస్తాం కాబట్టి ఆ వేడికి లోపల కరిగిపోయి దాని టాక్సిన్స్ అన్ని బాడీలోకి రిలీజ్ అవుతుంది. ఇక స్టోరేజ్ వాటర్ అంటే ఆ వాటర్ బాటిల్ దాదాపు రెండు నెలలు మూడు నెలలు నీళ్ళు ఉంటుంది. తయారైనప్పటి నుంచి హోల్సేల్ నుంచి రిటైల్ నుంచి మనం తీసుకునే లోపల ఈ లోపల మైక్రో ప్లాస్టిక్స్ కరిగిపోయే అవకాశం ఉంటుంది. ఈ ఫుడ్ తీసుకున్నప్పుడు కూడా ఫుడ్లో కూడా కొన్ని చల్లటి ఐటమ్స్ ఉన్నా, కొన్ని వేడి ఐటమ్స్ ఉన్నా ఆ పేపర్ ప్లేట్ మీద ఉన్న అది కోటింగ్ తొలగిపోయి అది మన శరీరాలకు లోపలికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను దయచేసి మీ అందరినీ కోరుతున్నది ఏంటంటే సాధ్యమైనంత వరకు ఈ డిస్పోజల్ వీటిని అవాయిడ్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.